హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా లంచ్ బాక్స్లోకి ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉన్న బెండకాయతో పులిహోర ప్రిపేర్ చేసి చూపిస్తానండి. బెండకాయను వారానికి రెండుసార్లు కాకపోయినా కూడా ఒక్కసారైనా తినాలి. ఎందుకంటే ఇది ఇలా బెండకాయను తినడం వలన మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఇక ఇప్పుడు మనము ఎంతో రుచితో కమ్మగా ఉన్న ప్రోబయోటిక్ బెండకాయ పులిహోరని ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళను వేసుకొని తర్వాత కొద్దిగా ఉప్పును వేసి అందులో బెండకాయలను కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లాగే ఉంచాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత బెండకాయలన్నీ ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగి ఒక జాలి గిన్నెలో వేసి నీళ్ళన్నీ పోయేదాకా ఆగాలి. తర్వాత ఒక శుభ్రమైన పొడి బట్టను తీసుకొని ఒక్కొక్క బెండకాయను తడి లేకుండా బట్టతో తుడుచుకోవాలి. ఇలా తడి లేకుండా తుడుచుకున్న బెండకాయలను మొదలు చివర్లను కట్ చేసేసి బెండకాయలను సన్నగా తరుక్కోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా తరుక్కోండి. ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలి. మీకు నా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. మీకు ముందు ముందు ఇంకా ఎన్నో హెల్తీ రెసిపీస్ కూడా చూపిస్తానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అన్ని బెండకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని మెల్లగా నిదానంగా వేయించుకోవాలి. ఎక్కువ స్పీడ్గా కలపకూడదు. అలా మనము స్పీడ్గా కదిపామంటే అలా స్పీడ్గా ఎక్కువగా కలిపామంటే బెండకాయల నుంచి జిగురు వచ్చేసి ముద్ద ముద్దగా అయిపోతుందండి, పొడి పొడిగా రాదు. ఎప్పుడైనా సరే బెండకాయలకు జిగురు రాకూడదు అనుకుంటే ముందుగా నూనెలో కాస్త బెండకాయలను వేయించుకోవాలి. ఇలా నిదానంగా తిప్పుతూనే వేయించుకోవాలి. మనము బెండకాయలను ఇంకా సన్నగా కట్ చేసాం కాబట్టి ఇంకా తొందరగా జిగురు వచ్చేస్తుందండి. అందుకే చాలా నిదానంగా కలుపుకోవాలి. బెండకాయలు రంగు మారి పొడి పొడిగా అయ్యే వరకు ఇలా నిదానంగానే వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా రావాలి. పూర్తిగా జిగురు లేకుండా ఒకదానికి ఒకటి అతుక్కుపోకుండా విడివిడిగా రావాలి. ఇలా వేయించిన బెండకాయను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ముందుగా ఆవాలను వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి. అందులోనే కొద్దిగా మినపప్పును, కొద్దిగా శనగపప్పును, కొన్ని పల్లీలను కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. ఒకసారి అన్నీ వేగిపోయేదాకా కలిపి అందులో కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి.
తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని కలిపి కొద్దిగా పసుపును వేయండి. ఒకసారి కలుపుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కొన్ని పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా ఇప్పుడే వేసుకోండి. ఉప్పు వేసాక బాగా కలుపుకొని ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసి కాసేపు వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు పోపులో బాగా కలిసిపోయాక మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. బెండకాయ పోపులో అన్నం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. మనము పులిహోరకైతే ఏ విధంగా కలుపుకుంటామో ఈ బెండకాయ పులిహోరను కూడా అదే విధంగా కలుపుకోవాలి. తర్వాత కావాలంటే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి. ఇక చివరిగా నిమ్మకాయ రసాన్ని పిండుకుంటే మన ప్రోబయోటిన్ బెండకాయ పులిహోర రెడీ అయిపోయినట్లేనండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.